Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే పెట్టడం అవ్వట్లేదండి, అసలు టైం ఉండట్లేదు అనమాట. సో వీడియోస్ ఉన్నాయి కానీ పెట్టడానికి, ఎడిటింగ్ చేయడానికి లేట్ అయిపోతుంది. ఇప్పుడైతే మేము మార్కెట్కి వచ్చామండి, కూరగాయలు తీసుకుందాం అలాగే పువ్వులు తీసుకుందాం అని చెప్పి గురువారం కోసమని. సో పువ్వులన్నీ తీసుకొని కూరగాయలు అయితే తీసేసుకున్నాం, పువ్వులు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. కూరగాయలు అయితే ఏం పెద్దగా తీసుకోలేదు, ఎందుకంటే మాకు ఇంటికి దగ్గరలో దొరుకుతాయి కాబట్టి అక్కడే తీసుకున్నాం. ఇంకా మా హస్బెండ్ ఏదో పని మీద వస్తే ఇంకా అలా నేను కూడా వచ్చానమాట. ఇంకా పువ్వులు తీసేసుకున్నాను వచ్చి. సో చూడండి ఎంత బాగా పెడతారనమాట పువ్వులు అయితే చాలా చాలా బాగుంటాయండి. నాకైతే ఇది చాలా ఇష్టం అనమాట. కూరగాయల మార్కెట్కి ఎప్పుడు వచ్చినా సరే కొన్నా కొనకపోయినా ఆ పువ్వుల దగ్గరకి అయితే వెళ్ళి ఒక రౌండ్ తిరుక్కొని వచ్చేస్తానమాట. అంత ఇష్టం అనమాట నాకు. నెక్స్ట్ వచ్చేసి మేము అన్నీ తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాము ఇంటికి. సో మైసూర్ రాజ్ అనమాట. వెళ్ళేటప్పుడు అలాగా ఒక వీడియో తీశాను. నెక్స్ట్ ప్యాలెస్ డేలో ఎలా ఉందో చూడండి ప్యాలెస్. మేము ఏం కొనాలన్నా సరే ఇక్కడికి ఇటు సైడే రావాలండి. సిటీ మధ్యలో అయితే సిటీలోనే ఉందన్నమాట. మేము ప్యాలెస్ పక్కలే వెళ్ళాలన్నమాట, ఏం తీసుకోవాలన్నా చేయాలన్నా సరే. మేము ప్యాలెస్ చుట్టూ ప్రదక్షిణ చేస్తామన్నమాట. ఏం కొనాలన్నా కూడా చుట్టూ తిరుగుతూ ఉంటాము, ఎందుకంటే ఆ చుట్టూ ఉంటాయన్నమాట షాపులు అన్నీ. మేము షాపింగ్కి ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ సైడ్ అయితే వస్తామన్నమాట. ఫైనల్లీ మా ఇంటికి అయితే వచ్చేసామండి, ఈవినింగ్ అనమాట. నేనైతే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను గురువారం కోసం అని చెప్పేసి. ముందు రోజే మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ముగ్గులు అయితే పెట్టుకోవాలన్నమాట. బియ్యం నానపెట్టుకొని, బియ్యం నానపెట్టిన తర్వాత మిక్సీ పట్టుకొని దాంతో వస్తుంది కదా పిండి, దాంతో ముగ్గులు అయితే వేసుకోవాలన్నమాట. వాటర్లో మిక్స్ చేసుకొని దూదు పుల్ల కానీ, అదే ఇయర్ బర్డ్ ఉంటుంది కదా, ఇయర్ బర్డ్తో కానీ, లేదంటే పువ్వు ఉంటుంది కదా ఫ్లవర్ ఏదైనా సరే దాంతో తీసుకొని అయితే నేనైతే వేస్తానమాట. చాలా బాగా కనిపిస్తాయండి ఫ్లవర్స్ అయితే. మనకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి ముగ్గులు. వేసిన తర్వాత అయితే పెయింట్తో వేసినట్టే ఉంటాయి అనమాట, అంత బాగుంటాయి. నాకైతే చాలా చాలా నచ్చాయి అనమాట. ఊర్లో అయితే అత్తమ్మ ఈ పూజకైతే ఈ ముగ్గులే వేస్తారనమాట ఎక్కువ. కంపల్సరీ గురువారంకి అయితే ఈ ముగ్గులే పెట్టుకోవాలంట. సో అందుకనే నేను ఇంకా వేసేసుకున్నాను. ముగ్గులన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మేమైతే అన్నీ రేపటి కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేను ఎందుకు స్నానం చేసుకొని మళ్ళీ చీర అయితే కట్టుకున్నానండి, ఎందుకంటే మేము త్రినాథ మేళ చేస్తున్నాం అనమాట. సో దానికోసం అని చెప్పేసి మళ్ళీ రెడీ అయ్యాను అనమాట నేను. అలానే వంట కూడా చేసేస్తున్నాను. మా హస్బెండ్ వచ్చేసరికి టైం పడుతుంది అనేసి అన్నారు, అందుకని వంట అయితే చేస్తున్నాను అనమాట. మా సాత్విక్ గడికైతే చికెన్ లేని రోజు అయితే మాత్రం కంపల్సరీ ఆలుగడ్డ కూర అయితే కావాలని అల్లరి చేస్తాడనమాట. ఎందుకంటే మేము చాలా రోజులైంది చికెన్ అయితే వండడం లేదనమాట. ఎందుకు పూజ అయితే ఈ మధ్యలో అంతా పూజలు అయిపోతున్నాయి, అందుకని ఇంకా తీసుకురాలేదు. ఇంకా ఆలుగడ్డ కూర అయితే వాడి కోసం అయితే చేసేసాను అనమాట. ఇంకా సామాన్లన్నీ కడిగేసి ఈ విధంగా అయితే బొట్లన్నీ పెట్టుకుంటున్నాను రేపటి కోసం అని చెప్పేసి, గురువారం కోసం అని.
అవన్నీ వెండివేనండి, ఒక్క ఏనుగులు మాత్రం ఎండివి కాదనమాట. ఆల్రెడీ పూజలో పెట్టాను కదా, ఇక్కడైతే లేవు, దేవుడి రూమ్లో ఉన్నాయి, అవి అయితే తీయలేదనమాట, అలాగే ఉన్నాయి. అవైతే మీషోలో బుక్ చేసుకున్నానండి ఏనుగులు. సో ఎంత 150 రూపీస్ 200 ఎంత అయ్యాయి నాకు అవి. నేను తీసుకున్నాను రీసెంట్గా, ఈ మధ్యలో తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయండి, సేమ్ వెండిలాగే ఉన్నాయన్నమాట ఏనుగులు. సో మీకు నచ్చితే కనుక తీసుకోండి, లింక్ కావాలంటే కామెంట్ చేయండి లింక్ అని, నేనైతే షేర్ చేస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి అన్నిటికైతే బొట్లు పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి కామాక్షి దీపం అనమాట, లక్ష్మీదేవిది. సో అదైతే వాటికి డెకరేషన్ చేసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి నేను ఇప్పుడు. సో ఈ దీపం పెట్టుకుంటే చాలా మంచిదంట, చాలామంది చెప్పారు. మా ఫ్రెండ్ ఉంది కదా ఆసిని, తను కూడా ఎప్పటి నుంచో చెప్తుంది పెట్టుకో అక్క అని చెప్పేసి. సో సరేలే ఏదో ఒక రోజు పెడతాను అని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట పెట్టడం. ఇంకా డైలీ అయితే ఆ దీపం కూడా పెట్టేస్తున్నానండి. ఈ విధంగా అన్నిటికైతే ఇంకా బొట్లు అయితే పెడుతున్నాను, రెడీ చేసుకుంటున్నాను అన్నిటికీ. ముందు రోజే రెడీ చేసుకోవాలండి పూజ కోసం అని చెప్పేసి అన్నీను. ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకుంటే మనకి మార్నింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది కదా. ఇంకా మా అత్తమ్మ అయితే ఉదయం నుంచే ఇంకా గాబర గాబర అవుతున్నారు అనమాట, తొందర అయిపోతున్నారు. ఏం కాదులేండి అత్తమ్మ, నేను చేసుకుంటా కానీ ఇంకా నేను సన్నాను, మీరేం తొందర అవ్వకండి, నేను ప్రశాంతంగా చేసుకుంటానులేండి అని చెప్పాను అనమాట. అత్తమ్మకి ఏదైనా సరే ఫాస్ట్గా చేసేయాలి, అన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట ముందేని. సో అత్తమ్మ ఏంటంటే చేసుకోలేరు కదా ఊర్లో ఉండేటప్పుడు అయితే, తను ఉదయం నుండి అన్ని పనులు నిదానంగా చేసుకుంటారు అనమాట. అన్ని పనులు అయ్యేసరికి అత్తమ్మకి సాయంత్రం అయితే అయిపోద్ది, నైట్ అయిపోద్ది. మళ్ళీ మార్నింగ్ కూడా త్వరగా లేగాలి కదండి ఈ పూజ కోసం అని చెప్పేసి చెప్పాను కదా త్రినాథ మేళ అని చెప్పేసి. మా హస్బెండ్ వచ్చిన తర్వాత అయితే త్రినాథ మేళ అయితే చేసేసామన్నమాట. సండే నుండి స్టార్ట్ చేసామన్నమాట. సండే నుండి ఇంకా 5 డేస్ లైన్గా చేసేవచ్చు అనమాట. ఆ విధంగా చేస్తే మంచిదంట, చేయొచ్చు అని చెప్పారు. సో అందుకే ఇంకా అలాగా లైన్గా అయితే చేసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మార్నింగ్ అండి. చెప్పాను కదా మార్నింగ్ అయితే త్వరగా లేచాను, అన్నీ స్నానాలు అన్నీ అయిపోయిన తర్వాత పూజకు కూడా అన్నీ రెడీ చేసేసాను అనమాట. నేనైతే 3 గంటలకైతే మార్నింగ్ లేసానండి. అన్ని పనులు చేసుకొని అన్నీ రెడీ చేసుకునేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఈ పూజ వచ్చేసి ఉదయానికి వేకుజామునే చేసేయాలన్నమాట. నా పూజ అయితే ఎప్పుడో కంప్లీట్ అయిపోయిందండి. 5:30కి 5 గంటలకి ఇట్లా కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి చీకటిగా ఉంది, ఎవరు పడుకొని అయితే లెగలేదనమాట. చీకటితోనే బయట అయితే దీపం పెట్టుకోవాలి. వాకెట్లో అయితే ముగ్గు పెట్టాను కదా, సో ఆ ముగ్గు పైన అయితే దీపం అయితే ఫస్ట్ అక్కడే బయట పెట్టుకోవాలండి. తులసమ్మ దగ్గర ఇట్లా ఇట్లా ముగ్గేసేసి అన్నీ ఇట్లా వేసుకొని అట్లా పెట్టాలన్నమాట. ఇంకా గుమ్మం బయట కూడా ఇట్లా దీపం అయితే పెట్టేయాలి ఫస్ట్. ఇంట్లో దీపం పెట్టకపోయినా పర్లేదు, ఫస్ట్ అయితే బయట అయితే పెట్టేసుకోవాలి, తర్వాత ఇంట్లో దీపం అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే 4:30 5కి అంతా అయితే బయట దీపం అయితే పెట్టేశానండి. ఈ విధంగా ఇంక పడుకొనే ఉన్నారు చూడండి అందరూ, నేనే లైట్లు ఆన్ చేసుకొని ఇంకా తిరుగుతున్నాను.
మా హస్బెండ్ అయితే లేసారనమాట. ఇంకా ఈ విధంగా అయితే డెకరేషన్ అయిపోయింది, దీపం అంతా అయిపోయిందండి. పూజ అయితే 6 గంటలకంతా కంప్లీట్ చేస్తానమాట. లక్ష్మీ అష్టోత్తరం అన్నీ చదువుకొని అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. వినాయకుడి అష్టోత్తరమును లక్ష్మీ అష్టోత్తరం రెండు చదివేసి నెక్స్ట్ లక్ష్మీదేవి కథ ఉంటుందన్నమాట. సో ఈ పూజ చేసేటప్పుడు ఆ కథ అయితే కంపల్సరీ వినాలండి. సో ఆ కథ అయితే నా దగ్గర ఆ బుక్ లేదు, నేను యూట్యూబ్లో అయితే విన్నానమాట. యూట్యూబ్లో ఆన్ చేసుకొని ఇంకా మన దగ్గర లేనప్పుడు మనం ఇంకేం చేస్తామండి. ఇంకా ఆ విధంగా అయితే నా పూజ అయితే చాలా బాగా అయిపోయిందనమాట. నేనైతే ఏ సంవత్సరము చేసుకోలేదన్నమాట, మాకు తెలీదు ఈ పూజ ఎలా చేస్తారు ఏంటని చెప్పేసి. అత్తమ్మ అయితే చాలాసార్లు చెప్పారు. చెప్పాను కదా ఏనుగులు వెనక్కున్నాయి చూడండి లక్ష్మీదేవి దగ్గర, కంపల్సరీ ఉండాలంట లక్ష్మీదేవి విగ్రహం ఉండేటప్పుడు. సో అందుకని ఇంకా నేను మీషోలో అయితే బుక్ చేసుకుని, వెండివి కావాలంటే ఇప్పుడు కొనాలంటే చాలా కాస్ట్ కదా, అందుకనే తీసుకోలేదండి. మిగతా సామాన్ అంతా వెండివేని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రసాదాలన్నీ చేసుకోవాలన్నమాట. పూజ అయిపోయిన తర్వాత అయితే నేను అన్ని ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ప్రసాదాలు తర్వాత పెట్టినా కూడా ఏం కాదు, ముందైతే పూజ అయితే చేసేయాలన్నమాట. ఇంకా ఒకటికొకటి అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇట్లా అన్ని ప్రసాదాలు ఇట్లా తీయాలి, ఓరాలు ఇట్లా తీయాలన్నమాట. తీసిన తర్వాత అక్కడ దీపం పెట్టాలంట. సో దీపం అయితే పెట్టేశాను. నెక్స్ట్ చూడండి ఏమేమి చేశానో. పప్పు చేశాను అనమాట, పెసరపప్పు సప్పటివే అన్నును, అది కూడా నెయ్యితోనే చేయాలండి. ఆయిల్ ఫుడ్ అయితే ఆ రోజు నేను తినకూడదు, ఒంటిపూట చేశాను అనమాట. అదే ఒక్క పొద్దు అంటారు కదా అదనమాట, ఒక పూట తినాలి మధ్యాహ్నము. సో ఉండ్రాళ్ళ పాయసం అంటే చాలా ఇష్టం అనమాట అమ్మవారికి. ఈ పూజలో మాత్రం కంపల్సరీ అయితే ఆ పాయసం అయితే పెట్టాలన్నమాట. ఉండ్రాళ్ళ పాయసం అయితే చేశాను, రైస్ పాయసం అయితే చేశానన్నమాట. సో ఇంకా సప్పటి పప్పు ఎన్ని ప్రసాదాలు అయితే చేసేసి అయితే పెట్టేశామన్నమాట. ఇంకా ఒక వారం పెరుగన్నం, ఒక వారం ఏమో గారెలు అన్నీ బూరెలు అన్నీ పెడతారంట. లాస్ట్ వారం అయితే అన్నీ చేస్తారండి. నా పూజ అయితే చాలా బాగా అయిపోయింది. ఏమేమి వెరైటీస్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. నెక్స్ట్ వీక్ అయితే పూజ చేస్తాను కదా, అప్పుడైతే పెడతానమాట. ఇప్పుడైతే మా పిల్లలకైతే చదివించుకుంటున్నాను. ఈవినింగ్ హోంవర్క్స్ ఏమైనా ఉంటే రాపిస్తున్నాను. అలాగే మా కార్తీక్ కూడా చదవమని చెప్పాను అనమాట. వాడికైతే బుక్ ఇచ్చాను, లెసన్ చదువురా అని చెప్పేసి. వీడికైతే హోంవర్క్స్ అయితే ఏం లేవు ప్రస్తుతానికి. వీడికైతే రాయడానికి చాలా బద్ధకం అనమాట. హోంవర్క్ రాయరని చెప్తే వేసలేస్తుంటాడు మా సాత్విక్ గడు. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకైతే అన్నం తినిపించేస్తున్నానండి. ఇంకా రాయడం చదవడం అంతా అయిపోయిందనమాట. ఇంకా భోజనం చేసేసి ఇంకా పడుకోనరా అని చెప్పాను. మా భోజనం అంతా 7:30 8కి అంతా కంప్లీట్ అయిపోద్దండి <laughs> డైలీను. త్వరగానే తినేస్తామన్నమాట. నైట్ టైం అయితే టైం టు టైం అన్నీ అయిపోతుంటాయి. డేలో కూడా అంతేనే సేమ్.
నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి పెట్టేసిన తర్వాత నేను కూడా తినేస్తాను అనమాట. మా హస్బెండ్ ఎంత టైం అవుతుందో తెలియదు, లేట్ అవుతుంది అని చెప్పారు వచ్చేసరికి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు ఫ్రెండ్స్. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో అయితే ఇంకొక నలుగురికి వెళ్తుందనమాట. సో నా రిక్వెస్ట్ అనుకోండి ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే మా పిల్లలకి తినిపించడం అయిన తర్వాత తినిన తర్వాత పడుకోవడమేని. ఇంక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Bye friends, thank you for watching.